ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరిని ఎంతగానో కాచి కాపాడి మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వేశ్వర సర్వోన్నతుడ, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ మే నెల పదమూడో తారీఖున మీరు మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నారు. అందును బట్టి మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం. ఇక్కడ తిమోతికి రాసిన పత్రికలో పౌలు గారు తెలియజేస్తున్నారు, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాప విజ్ఞాపనలను, ప్రార్థనలు, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాననేసి పౌలు గారు మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. రాజుల కొరకు మనం ప్రార్థించేవారిగా, అధికారుల కొరకు ప్రార్థించేవారిగా, విజ్ఞాపనలు చేసేవారిగా మనం ఉండాలనేసి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖను మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఎప్పుడైనా మన రాజుల కొరకును అధికారుల కొరకును మనము యాచన చేసేవారిగా, వారి కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా మనం ఉంటున్నామా లేదా అని మనకు మనం పరిశీలన చేసుకోవాలి. మన రాజుల కొరకు, అధికారుల కొరకు, రాజ్య పరిపాలన చేస్తున్న వారి కొరకు మనము ఎప్పుడు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేసేవారిగా ఉండాలని దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు, హెచ్చరిస్తున్నారంటే ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు. ఆయన హెచ్చరించుచున్నాననేసి తెలియజేస్తున్నారు. కాబట్టి రాజుల కొరకు, అధికారుల కొరకు, మన యొక్క ప్రభుత్వం కొరకు మనం ప్రార్థించే వారిగా ఉండాలంట. కాబట్టి మంచి పరిపాలన జరగాలని, మంచి అధికారం రావాలని మనం ప్రార్థించేవారిగా ఉండాలంట. కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మళ్ళీ అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు, మహోన్నతుడు, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉన్నతమైన నామమునకు మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును ప్రభా, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేయాలని, వారి కొరకు కృతజ్ఞతాస్తుతులు కూడా మేము మీకు చెల్లించాలని ఎంతగానో మాకు హెచ్చరించిన విధానం బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, అయ్యో తండ్రి, ఈ దినం నుంచి తండ్రి వారి కొరకు మేము ప్రార్థించే వారికి ఉండడానికి కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం అర్పించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్.